హలో అండి, నమస్తే అందరికీ. Welcome back to mana inti channel. ఈరోజు నా వీడియోలో అయితే మీకు చూపించబోతున్న రెసిపీ అయితే వంకాయ కూర అండి. వంకాయ కూర అంటే పెద్దగా ఆడంబరంగా చేసిన వంకాయ కూర కాదండి, చాలా సింపుల్గా రొటీన్గా రోజు చేసుకున్న వంకాయ కూరే అదేనండి టమాటా వంకాయ కూర. దీనికోసం అయితే ముందుగా పొయ్యి మీద కళాయి పెట్టుకొని అందులో నాలుగైదు టేబుల్ స్పూన్ల వరకు అయితే ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు అయితే వేయించుకోవాలి. ఇవి ఎర్రగా అయితే నూనెలో వేయించుకున్న తర్వాత మనం అయితే వంకాయ ముక్కలు అనేవి తీసుకొని నా ఉల్లిపాయ ముక్కల్లో కూడా వేయించేసుకుందాము. ఇప్పుడు ఇలా వంకాయ ముక్కలన్నీ ఉప్పు నీటిలో వేసి ఉంచుకొని శుభ్రంగా అయితే ఇందులో వేసుకుంటే ఇప్పుడు వంకాయ ముక్కలు అనేవి కందిపోకుండా చేదు అనేది రాకుండా ఉండాలంటే మనం ముందుగానే ఉప్పు సరిపడా అయితే వేయించేసుకోవాలి. ఇలా వేయడం వల్ల మనకి ముక్క అనేది మెత్తగా ఉడికిపోతుంది, ప్లస్ వంకాయ అనేది కందిపోకుండా ఉంటుంది. ఇప్పుడు కాసేపు మూత పెట్టి అయితే ఉడికిద్దాము. మనకి ముక్క అనేది మెత్తగా అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో ఒక నాలుగైదు పెద్ద సైజు టమాటాలను వేసుకోండి. కూర చాలా అయితే టేస్ట్గా ఉంటుంది ఇలా టమాటో ఎక్కువ వేసుకొని వండుకోవడం వల్ల. నేను ముందు ఎందుకు వేయలేదంటే వంకాయకి టమాటో ఎక్కువ వేస్తాం కాబట్టి పులుపుకి మనకి అంత మెత్తగా అయితే గుజ్జు గుజ్జుగా రాదు. అందుకని టమాటో వంకాయ వేగిన తర్వాత వేసాను. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్లు కారం కూడా వేసుకోవాలి. వేసుకొని ఒక్కసారి మూత పెట్టేసి మరొకసారి కలపండి బాగా. దీనికి పెద్దగా ఖర్చు అయితే అవసరం లేదండి. మనకి ఇప్పుడు టమాటాలు అనేవి చౌకగా దొరుకుతున్నాయి కాబట్టి ఇలా దొరికినప్పుడే వంకాయ టమాటా చేసుకుంటే చాలా బాగుంటుంది. చూసారా, మనకి కూర అనేది వంకాయ ముక్కలు ఎంత మెత్తగా మనకు కనిపించదు, ఆల్మోస్ట్ పచ్చడిలాగా అయితే అయిపోతుంది. ఇప్పుడు మనకి కొద్దిగా లూజ్గా పలుచగా కావాలనుకుంటే వాటర్ వేసుకోవాలి, లేదంటే మీ ఇష్టం అలాగే దించేసుకోవచ్చు. నేనైతే కొద్దిగా వాటర్ వేసుకొని పలుచ పెట్టుకున్నాను. మరొకసారి మూత పెట్టుకొని అయితే ఉడికించుకున్నాను. అంతేనండి, గుమగుమలాడే వంకాయ కూర అయితే రెడీ అయిపోయింది. మరి మీకెందుకు మీకెంతమందికి ఇలా వంకాయ టమాటో కూర ఇష్టమో నాకైతే కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. చక్కగా కట్టెల పొయ్యి మీద ఇలా మట్టి పాత్రలో ఇలా టమాటో వంకాయ కూరని చేసి చాలా బాగుంటుంది. మనకి వేడి వేడిగా వంకాయ కూర అనేది కూడా రెడీ అయిపోయింది. ఇంతే ఫ్రెండ్స్, గుమగుమలాడే వంకాయ కూర చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. రైస్లోకైనా చపాతీలోకైనా ఎందులోకైనా ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మరి చూసిన వారందరూ నాకు ఒక లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you for watch.